అర్జున్ ప్రసాద్ బ్యాగ్ తీసుకుని బయలుదేరుతూ ఉండగా ఎక్కడి వరకు అని సుభద్ర అడుగుతూ ఉంటుంది. కాశ్మీర్కి అని చెప్పడంతో షాక్ అయిపోతూ ఇప్పుడు మీరు వెళ్ళటం అవసరమా అని అడుగుతూ ఉంటుంది. చాలా అవసరం సుభద్ర, ఇంట్లో మొదలైన ఈ సునామీ ఆగాలి అంటే ఇప్పుడు నేను వెళ్ళక తప్పదు అని చెప్పేసి ఇక అర్జున్ ప్రసాద్ అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక అంతలో బుజ్జికి అహల్య భోజనం తినిపిస్తూ ఉంటుంది. కుబేరా అక్కడే ఉండటంతో గౌతమ్, కుబేరా అమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు. అమ్మగారు హాల్లో ఉన్నారండి, అయ్యగారు కాశ్మీర్కి బయలుదేరారు అని కుబేర చెప్పి చెప్పగానే గౌతమ్ అహల్య ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతూ కాశ్మీర్కా ఎందుకు అని అడుగుతూ ఉంటాడు. ఇందిరాగారి గురించి అనుకుంటా అని కుబేర చెప్పడంతో ఇద్దరు మరోసారి షాక్ అయిపోతూ వెంటనే గౌతమ్ పరిగెత్తుకుంటూ కిందకి వెళ్ళేసరికి ఎదురుగా యామిని పోలీసులను తీసుకుని వచ్చి ఎస్ఐ గారు వీడే గౌతమ్, అరెస్ట్ చేయండి అని చెప్తూ ఉంటుంది. దాంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి ఏం జరగబోతుంది? అర్జున్ ప్రసాద్ ఇందిరా గురించి నిజం తెలుసుకుంటాడా? గౌతమ్ ని నిజంగానే యామిని అరెస్ట్ చేస్తుందా అనేది రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.